Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అదేవిధంగా మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మొత్తం మీకు రెండు వందల యాభై టెస్ట్ అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రజెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్, అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్, ఈ రెండు కలిపి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన టెస్ట్ను మీరు ఆన్లైన్లో రాసుకోవచ్చు, పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ ఇండియన్ పాలిటిక్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్, అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి ఈ టెస్ట్ సిరీస్ కూడా ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది టూ మంత్స్ వ్యాలిటీ తోటి సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. జనరల్ సైన్స్కి సంబంధించి ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా అదే కాకుండా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంటుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగ సమస్యపై దృష్టి సారించాలి ఆర్ఎస్పీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే నిరుద్యోగ సమస్యపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. సో ఉద్యోగం రావడం లేదన్న బాధతో ఇటీవల ఆత్మహత్య చేసుకున్నటువంటి మహబూబాబాద్ జిల్లా ఎర్రమట్టి తాండాకు చెందినటువంటి ముఖ్య వినయ్ కుటుంబాన్ని మంగళవారం ఆయన పరామర్శించారు. సో వినయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సో అనంతరం ప్రవీణ్ విలేకరులతో మాట్లాడుతూ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించినట్లుగా ప్రభుత్వమే నిరుద్యోగులకు గ్రామ గ్రామాన ఉచిత కోచింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఆన్లైన్ ద్వారా అవసరమైనటువంటి మెటీరియల్ను అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. రెండు వేల పదిహేడులో TSPSC ఆరు వందల పదహారు గురుకుల పీఈటీ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలు నిర్వహించి పన్నెండు వందల మందిని ఎంపిక చేసిందని, కానీ పలు కారణాలతో నియామక ప్రక్రియ నిలిపివేసిందన్నారు. సో దీంతో మనస్తాపానికి గురైనటువంటి ఐదుగురు అభ్యర్థులు ఆత్మహత్య చేసుకున్నారని, ప్రభుత్వం వెంటనే ఆ పీఈటీ నియామకాలను చేపట్టాలని డిమాండ్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ విధంగా అయితే స్పందించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు TSPSC అక్రమాలపై దర్యాప్తు జరపండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. హైదరాబాద్ సిపికి బక్కా జాడ్సన్ వినతి అని చెప్పేసి ఇక్కడ మనకు దిశలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో TSPSC అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని కాంగ్రెస్ నాయకుడు బక్కా జాడ్సన్ కోరారు. మంగళవారం హైదరాబాద్లో సిపి కొత్తపేట శ్రీనివాసరెడ్డికి వినత వినతి పత్రం అందజేసి మాట్లాడినట్లు ఇక్కడ చూడవచ్చు. టీఎస్పీఎస్సీకి సంబంధించి వివిధ పరీక్షా పేపర్లు లీక్ కావడంతో లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బంది పడ్డారన్నారు. సో కొంతమంది అభ్యర్థులు ఆత్మహత్య ఆత్మహత్య సైతం చేసుకున్నారన్న అన్నారు. సో రెండు వేల పద్నాలుగు నుంచి TSPSC నిర్వహించినటువంటి అన్ని రకాల పరీక్షలు కావచ్చు, పేపర్ లీకేజ్ వ్యవహారంపై దర్యాప్తు జరిపి అక్రమాలకు బాధ్యులను గుర్తించి కఠిన శిక్ష కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు మనం.
ఇక నెక్స్ట్ విషయంలో అయితే మనకు కొన్ని నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖలో ముప్పై ఒక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి నేను టూ డేస్ బ్యాక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది హైదరాబాద్ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో కాంట్రాక్ట్ అదేవిధంగా అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. హైదరాబాద్ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులు మాత్రమే వీటికైతే అప్లై చేసుకోవచ్చు. దీనిలో మేనేజర్ కావచ్చు, సోషల్ వర్కర్, ఇంకా జిఎన్ఎం, ఏఎన్ఎం లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో ఆఫ్లైన్లో వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది అనేది లాస్ట్ డేట్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి మీరు పూర్తి వివరాలు చూసి ఆ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు ఇంటెలిజెన్స్ బ్యూరోలో రెండు వందల ఇరవై ఐదు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Grade two assistant central intelligent ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలు ఇవి. వీటికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి పన్నెండు అనేది లాస్ట్ డేట్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు సింగరేణి ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సింగరేణిలో స్థానికులకే ఒప్పంద ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో సింగరేణిలో ఒప్పంద ఉద్యోగాలు ఎనభై శాతం వరకు స్థానికులకే ఇవ్వాలని పేర్కొంటూ యాజమాన్యం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసిందంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నైపుణ్యం అదేవిధంగా నైపుణ్యేతర పనుల్లో కార్మికులను నియమించేటువంటి సమయంలో స్థానికులకు అదేవిధంగా నిర్వాసితులకు కుటుంబాలకు సమీప ప్రాంత వాసులకు ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొంది. సో దాంతోపాటు ఇక్కడ విషయం అయితే ఇటీవల జూనియర్ అసిస్టెంట్లుగా నియమితులైనటువంటి నూట నలభై ఆరు మంది ఉద్యోగుల విధులను ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఇరవై ఏడవ తేదీ వరకు నిలిపివేయాల్సిందిగా సింగరేణి యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇరవై ఏడు తర్వాత వారిని విధుల్లోకి చేర్చుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు ఇక్కడ మనం సింగరేణి ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాలకు దరఖాస్తుల స్వీకరణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇది భూపాలపల్లి జిల్లాకు సంబంధించి. సో మనం ఇక్కడ చూసినట్లయితే భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో డాటా అనాలిసిస్ట్ ఉద్యోగాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు కలెక్టర్ భవేష్ మిశ్రా మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో మూడు పోస్టుల నియామకం చేపట్టున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించి డిగ్రీ, పీజీ, అదేవిధంగా ఎంఎస్సీ విద్యా అర్హత ఉన్నటువంటి వారు, అదేవిధంగా ఇంగ్లీష్ భాషా ప్రావీణ్యం అండ్ టైపింగ్లో అనుభవం ఉండి ఆన్లైన్ అప్లికేషన్ అదేవిధంగా రిపోర్ట్స్ తయారు చేసేటువంటి విధానం తెలిసి ఉండాలని సూచించారు. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు అంటే అర్హత అండ్ అదేవిధంగా ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ నెల ఇరవై మూడవ తేదీలోగా మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. సో ఎవరైనా భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఉంటే సో ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ భారతదేశంలో ప్రజాస్వామ్యం అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనకు రెగ్యులర్గా కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు వస్తాయి. అండ్ ఇక్కడ టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు బయాలజీకి సంబంధించి బిట్ బ్యాంక్ కూడా రావడం జరిగింది. సో దీనికి సంబంధించి నేను అంటే ఆంధ్రజ్యోతి కావచ్చు అండ్ అదేవిధంగా ఈనాడులో వచ్చేటువంటి ఈ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆర్టికల్స్ అన్నింటినీ నేను పీడిఎఫ్ చేసి ఈ రోజు నుంచి మన టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను. ఆ రెండింటి యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు టెలిగ్రామ్లో టెలిగ్రామ్ యాప్ లేకుంటే మీరు వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ కండి, దాంట్లో దీన్ని షేర్ చేస్తాను. ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో దీన్ని మార్నింగే షేర్ చేయడం జరిగింది. సో ఈ బిట్స్ని మీరు అక్కడి నుంచి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ ఫార్మాట్లో సో మంచి అంటే ఇమేజ్ క్వాలిటీతో వాటిని అయితే పంపించడం జరుగుతుంది. కంపల్సరీ మీరు ఆ గ్రూప్లో అయితే జాయిన్ కాండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మేము దాదాపు ఒక టూ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అదర కొట్టేశారు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. వేలంలో కోట్లు కొల్లగొట్టినటువంటి స్టార్క్ కమిన్స్ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ రావడం జరిగింది. సో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో పదహారేళ్ల ఐపీఎల్ ఆరంభం నుంచి రెండు వేల ఇరవై మూడు సీజన్ వరకు మధ్యలో ఎన్నో మినీ మెగా వేలాలు. సో కానీ ఏ ఆటగాడి ధర కూడా ఇరవై కోట్లు చేరలేదు. సో ఇప్పుడు మినీ వేలం జట్ల దగ్గర నుంచి ఎక్కువ డబ్బు కూడా లేదు. సో గరిష్టంగా ఉన్నది ముప్పై ఎనిమిది కోట్లే. కానీ చరిత్ర నమోదైందంటే ఇక్కడ చూడవచ్చు, ఒకరు కాదు ఏకంగా ఇద్దరు ఆటగాళ్ళు ఇరవై కోట్లకు పైగా ధర పలికారు. సో మొదట కమిన్స్కు ఇరవై పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ధర పలకగా, సో తర్వాత మనకు అప్పుడే అది చూసే ఇక్కడ మనకి ఇది ఐపీఎల్లో రికార్డ్ అనుకున్నారు. కానీ రెండు గంటల వ్యవధిలోనే స్టార్క్ ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు కొల్లగొట్టి ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికినటువంటి ఆటగాడిగా నిలవడం నిలిచాడని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. వీళ్ళిద్దరూ మనకు ఆస్ట్రేలియన్ ప్లేయర్స్, అది గుర్తుంచుకోండి. సో కనీస ధర రెండు కోట్లతో వేలంలోకి వచ్చినటువంటి ఆసీస్ ఆటగాళ్లకు పది రేట్ల కంటే ఎక్కువ మొత్తంలో లభించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం ఇక్కడ ఇప్పుడున్నటువంటి ఐపీఎల్లో టాప్ ఫైవ్ చూద్దాం ఒకసారి. సో ఈ వేలంలో టాప్ ఫైవ్ మెంబర్స్ ఎవరు అత్యధిక ధర పలికినటువంటి ఆటగాళ్ళు చూసినట్లయితే ఇక్కడ స్టార్క్ సో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు అండ్ కమిన్స్ ఇరవై పాయింట్ ఐదు కోట్లు, అదేవిధంగా డేరియల్ మిచెల్ వచ్చేసి పద్నాలుగు కోట్లు అనమాట. సో తర్వాత హర్షల్ పటేల్ వచ్చేసి పదకొండు పాయింట్ ఏడు ఐదు కోట్లు, అదేవిధంగా జోసెఫ్ వచ్చేసి పదకొండు పాయింట్ ఐదు కోట్లు అని చెప్పేసి ఇక్కడ టాప్ ఫైవ్ మెంబర్స్ అయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అత్యధికంగా ధర పలికినటువంటి వ్యక్తి ఎవరంటే ఈ మిచెల్ స్టార్క్ ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి ప్లేయర్. సో వీటి మీద మనకు ఐపీఎల్కి సంబంధించి ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగాను. సో వీటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో డైరెక్ట్గా కూడా మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఏ జట్లు వీళ్ళని కొనుగోలు చేసాయని కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. సో మనకు మిచెల్ స్టార్క్ వచ్చేసి కోల్కతా నైట్ రైడర్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ కమిన్స్ మన హైదరాబాద్కి సంబంధించి ఎస్ఆర్హెచ్ సో కొనుగోలు చేయడం జరిగింది. సో అది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో ఉత్తమ ఆటగాడిగా హార్దిక్ సింగ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత హాకీ క్రీడాకారులు హార్దిక్ సింగ్ అదేవిధంగా సవితా పూనియా అత్యుత్తమ అవార్డులు అయితే అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో రెండు వేల ఇరవై మూడు సీజన్ గాను ఉత్తమ ఆటగాడిగా హార్దిక్, అదేవిధంగా ఉత్తమ మహిళా గోల్ కీపర్గా సవితాను అంతర్జాతీయ అంతర్జాతీయ హాకీ సమైక్య అయితే ఎంపిక చేయడం జరిగింది. సో వరుసగా మూడో ఏడాది ఈ సవితను ఈ అవార్డు వరించడం విశేషం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఈ గోల్ కీపర్గా ఎన్నికైనటువంటి ఎవరైతే ఈ సవిత ఉంది కదా, సో ఈమె ఈ అవార్డును వరించడం వరుసగా మూడోసారి అంట. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో మొత్తం ఉత్తమ ఆటగాడిగా మనకు హార్దిక్ సింగ్, అదేవిధంగా ఉత్తమ గోల్ కీపర్ మహిళా గోల్ కీపర్గా మనకు ఈ సవితా పూనియా అయితే నిలవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. వీటి గురించి మనకు నేరుగా కూడా బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే లేజర్ కమ్యూనికేషన్తో అంతరిక్షం నుంచి వీడియో ప్రసారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. నాసా ఘనత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతరిక్ష పరిశోధనలో నాసా కీలక పురోగతిని సాధించింది. లేజర్ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా అంతరిక్షం నుంచి తొలి అల్ట్రా హెచ్డి వీడియోను భూమికి పంపినట్లు ఇక్కడ చూడవచ్చు. సుమారు మూడు పాయింట్ ఒక కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి వీడియో ప్రసారం కావడం విశేషం. ఇది భూమి చంద్రుడికి మధ్య దూరం కంటే ఎనభై రేట్లు ఎక్కువ అని చెప్పేసి అంటున్నారు. సో భూమి చంద్రుడికి మధ్య ఎంత దూరం ఉంటుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. దానికి ఇది ఎనభై రేట్లు ఎక్కువ అంట. సో పదిహేను సెకండ్ల నిడివి ఉన్నటువంటి ఈ వీడియోలో సో ఇక్కడ టాటర్స్ అనేటువంటి పిల్లి లేజర్ లైట్ను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా కనిపిస్తుందని చెప్పి చూడవచ్చు. సో ఇక్కడ మనం ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో ఇటీవల లేజర్ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా అంతరిక్షం నుంచి తొలి అల్ట్రా హెచ్డి వీడియో భూమికి పంపినటువంటి అంతరిక్ష సంస్థ ఏది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో అది నాసా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అక్కడ ఆప్షన్స్ నాసా, ఇస్రో, మనకు యూరోపియన్ ఏజెన్సీ ఇట్లా ఇస్తారన్నమాట. సో ఇది నాసా, అమెరికా. నాసా అంటే మనకు అమెరికాకు సంబంధించినటువంటి స్పేస్ ఏజెన్సీ ఇది. సో నాసా యొక్క ఫుల్ ఫామ్ కూడా మనకు చాలాసార్లు అడిగిండు. దాని యొక్క అబ్రివేషన్ కూడా మీరు కింద టైప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్ అది కూడా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అంబానీ అదాని కాదు, ఈ ఏడాది సావిత్రిదే అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అత్యధిక అత్యధికంగా ఆర్జించినటువంటి వారిలో దేశీయంగా అగ్రస్థానం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో అత్యంత సంపన్నుల జాబితా తీస్తే మనకు అంబానీ అదాని పేర్లే ముందుగా కనిపిస్తాయి. కానీ ఈ ఏడాది అత్యధికంగా సంపద ఆర్జించినటువంటి జాబితాలో సావిత్రి జిందాల్ అగ్రస్థానంలో నిలిచినట్లు మనకు బ్లూంబర్గ్ బిలీనియర్స్ ఇండెక్స్ అయితే వెల్లడించిందట. సో ఏ నివేదిక అనేది కూడా ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఈ నివేదిక. సో ఆమె మొత్తం సంపద ఇరవై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు. ఈ ఒక్క ఏడాదిలోనే ఆమె సంపద తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు పెరిగిందని, ఈ జాబితాలో ఆమె అందరికంటే ముందు నిలిచిందని ఆంగ్ల పత్రికలు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకి ఏ నివేదిక అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేస్తాడు బ్లూంబర్గ్ బిలీనియర్స్ ఇండెక్స్ ప్రకారం. సో ఇప్పుడు ఎవరు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారంటే మనకు సావిత్రి సావిత్రి జిందాల్ అగ్రస్థానంలో ఉన్నట్లుగా ఈ పర్టికులర్ నివేదిక అయితే తెలపడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రవాసుల నిధుల ప్రవాహంలో భారతదే అగ్రస్థానం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడులో నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు రాక ప్రపంచ బ్యాంకు నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి నివేదిక కనుక చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రవాసుల ప్రవాసులు తమ దేశానికి అత్యధికంగా నిధులు పంపినటువంటి దేశాల్లో భారత్ అగ్రస్థానంలో ఉందని ప్రపంచ బ్యాంకు నివేదిక అయితే వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో మన దేశానికి నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు అంటే సుమారుగా మన కరెన్సీలో చూస్తే పది పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు అంటే ఇది. సో ఇంత అమౌంట్ను మనకు ఆ ప్రవాసులు పంపించినట్లుగా పేర్కొంది. సో ద్వైపాక్షిక వాణిజ్యం కోసం రూపాయి అదేవిధంగా దిర్హ దిర్హాం ఉపయోగించడాన్ని ప్రోత్సహించేందుకు యుఏఈతో భారత్ కుదుర్చుకున్నటువంటి ఒప్పందం లాంటి పలు అంశాలు ఇందుకు దోహదం చేశాయని చెప్పేసి నివేదిక అయితే వెల్లడించడం జరిగింది. అత్యధికంగా మనకు ఏ దేశం నుంచి ఈ అమౌంట్ వస్తుందంటే మనకు యుఏఈ నుంచి వస్తుందని చెప్పేసి కూడా ఈ ఈ ప్రపంచ బ్యాంకు నివేదికలు అయితే తెలపడం జరిగింది. అయితే ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే మాత్రం చాలా తగ్గిందంట, సగానికి తగ్గిందంట. సో రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు రికార్డు స్థాయిలో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం వృద్ధి ఉండగా రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు వృద్ధి రేట్ అనేది పన్నెండు పాయింట్ నాలుగు శాతానికి పరిమితం కావచ్చని పేర్కొంది. సో తగ్గలేదు, సో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం వృద్ధిగా ఉందంట. సో ఇది కూడా గుర్తుంచుకోండి, పోల్చినప్పుడు ఎంత వృద్ధి రేటు ఉందని చెప్పేసి కూడా ఇటువంటి కూడా మన క్వశ్చన్ డిఫికల్ట్గా అడగాలనుకున్నప్పుడు అడిగే ఛాన్స్ ఉంటుంది. సో మన తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఉన్నటువంటి అంటే మెక్సికో రెండో స్థానంలో ఉందంట. మనం మన ఫస్ట్ మనం అత్యధికంగా భారత్ తర్వాత ఈ అత్యధికంగా ప్రవాసీల నుంచి అమౌంట్ వస్తున్నటువంటి దేశాల్లో భారత్ ఫస్ట్ ప్లేస్ ఉంటే తర్వాత మనకు మెక్సికో తర్వాత స్థానంలో ఉందంట. ఆ తర్వాత స్థానంలో మనకు చైనా మనకు మూడో స్థానంలో అయితే ఉండడం జరిగింది. సో భారతదేశానికి ఏ దేశం నుంచి అత్యధికంగా వస్తున్నాయంటే ఇక్కడ యూఏఈ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అత్యధికంగా మనకు ఏ దేశం నుంచి ప్రవాసీలు డబ్బులు పంపుతున్నారంటే సో ఇక్కడ యూఏఈ దేశం నుంచి పంపిస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. ఎంత అంటే దాదాపుగా ఎయిటీన్ పర్సెంట్ ఇది ఒక్క దేశం నుంచే వస్తున్నాయంట. సో ఇవన్నీ ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది ప్రపంచ బ్యాంక్ నివేదిక కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం పెరిగినటువంటి సైబర్ నేరాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆర్థిక నేరాల్లోనూ నలభై ఒక్క శాతం వృద్ధి, సీసీటీవీ కెమెరా ఫుటేజీ సహాయంతో పద్దెనిమిది వేలకు పైగా కేసులు పరిష్కారం, క్రైమ్ ఇన్ తెలంగాణ రెండు వేల ఇరవై రెండు పుస్తకంలో వెల్లడి. సో ఇది మనకు రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. సో మేబీ అడిగితే ఇటువంటి క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. సో దేశంలో అత్యంత భద్రతమైనటువంటి నగరాల్లో హైదరాబాద్కు మూడో స్థానం అయితే రావడం జరిగిందట. సిఐడి విభాగం రూపొందించినటువంటి పుస్తక ఆవిష్కరణ పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి డీజీపీ రవిగుప్తా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీనిలో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలను అయితే చూద్దాం. ఇక్కడ విషయం అయితే రాష్ట్రంలో గతంతో పోలిస్తే సైబర్ నేరాలు అనేది ఎంత శాతం పెరిగాయని చెప్పేసి అడగచ్చు. సో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం పెరిగినట్లు తెలంగాణ పోలీస్ శాఖ వెల్లడించింది. అయితే ఆర్థిక నేరాలు మోసాలు సైతం పెరిగినట్లు క్రైమ్ ఇన్ తెలంగాణ రెండు వేల ఇరవై రెండు పుస్తకం అయితే వెల్లడించింది. తెలంగాణ సిఐడి విభాగం ఆధ్వర్యంలో ఇదైతే రూపించి రూపొందించిందంట. ఎవరు రూపొందించారంటే ఈ సిఐడి విభాగం దీనైతే రూపొందించడం జరిగింది. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే తెలంగాణ రెండు వేల ఇరవై రెండులో ఆర్థిక నేరాల్లో నలభై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతం పెరుగుదల నమోదైనట్లు ఇక్కడ జరగడం జరిగింది. అదేవిధంగా మోసాలకు సంబంధించి కేసుల్లో నలభై మూడు పాయింట్ మూడు శాతం పెరిగినట్లుగా ఈ పర్టికులర్ నివేదిక అయితే తెలుపుతుంది. సో అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ భద్రతపరమైనటువంటి దాంట్లో భారత్ మన హైదరాబాద్ మూడో స్థానంలో ఉందట. అయితే భద్రత నగరంలో మొదటి స్థానంలో మనకు కోల్కతా ఉంటే రెండో స్థానంలో మాత్రం పూణే నిలిచింది. తర్వాత మన తెలంగాణ అనేది థర్డ్ ప్లేస్లో ఉన్నట్లయితే వీళ్ళైతే చెప్తున్నారు. సో అది ఇక్కడ మనం ఈ నివేదిక పరంగా గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని కీలకమైన అంశాలు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గాల్వాన్లో ఉద్రిక్తత వేళ ఆర్మీ చీఫ్కు రాజ్నాథ్ ఏం చెప్పారంటే అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే Four stars of destiny density density పుస్తకంలో నరవే నరవానే వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇక్కడ ఈ బుక్ పేరు గుర్తుంచుకోండి, ఇది మనకి ఇప్పుడు వార్తల్లో ఉంటుంది. సో భారత్ చైనా సైనికుల మధ్య మూడేళ్ల క్రితం గాల్వాన్ లోయలో జరిగినటువంటి ఘర్షణ ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతకైతే దారితీసింది. మే ఐదున మొదలైనటువంటి ఈ దానికి సంబంధించి తొమ్మిది నెలల పాటు అయితే కొనసాగ కొనసాగింది అనమాట. అయితే దానిపై అప్పటి భారత సైనికాధిపతి జనరల్ ఎంఎం నరవనే తాజాగా ఒక పుస్తకాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదే మనకు ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ అనేటువంటి పేరుతోటి ఈ బుక్ను అయితే రిలీజ్ చేస్తారు. ఇది గుర్తుంచుకోండి. ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ అనేటువంటి బుక్ ఎవరిది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది గాల్వాన్ ఉద్రిక్తత వేళ జరిగినటువంటి కొన్ని విషయాలను దానిలో ఇతను చర్చించడం జరిగింది అనమాట. ఇది వార్తల్లో ఉంది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో గాల్వాన్ దాడి అనేది ఏ సంవత్సరంలో జరిగిందని మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా ప్రపంచ వృద్ధిలో భారత్ వాటా పదహారు శాతం పైనే అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంతర్జాతీయ ద్రవ్య నిధి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ నివేదిక. సో డిజిటలీకరణ కావచ్చు, అదేవిధంగా మౌలిక వసతుల లాంటి ప్రధాన నగరాల్లో ఆర్థిక సంస్కరణల అండతో ఆకర్షణీయ వృద్ధి రేటును నమోదు చేస్తూ అద్భుత పనితీరును కనబరిచినటువంటి దేశంగా భారత్ నిలిచిందని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ తెలిపింది. సో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధిలో భారత్ వాటా పదహారు శాతానికి మించి ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఐఎంఎఫ్ అయితే మనకు తెలపడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నాడా చౌదరి ఈ విషయాన్ని అయితే వెలువరించారు. సో ఏడాది ప్రపంచంలో అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రధాన దేశాల్లో ఒకటిగా మనకు భారత్ నిలుస్తుందని ఐఎంఎఫ్ తెలిపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఎంత అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సో మీకు నేను ఏదైతే ఈ బిట్స్ ప్రాక్టీస్కి సంబంధించి రోజు చాలామంది అయితే అడుగుతున్నారు ఈ ఆర్టికల్కి సంబంధించి, సో వాటిని నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. మీకు వాటికి సంబంధించినటువంటి లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ఇవన్నిటిని నేను అక్కడ పీడిఎఫ్ చేసి దాంట్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. అండ్ దీనిలో కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఈ క్లిప్స్ని కూడా నేను వీక్లీ వన్స్ ఆయా గ్రూప్లో అయితే షేర్ చేస్తాను కనుక మీరు వాటిలో కంపల్సరీ జాయిన్ కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటుంది. వాటి యొక్క లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి అండ్ అదే ఫస్ట్ కామెంట్లో ఉంటాయి, చెక్ చేయండి. అండ్ అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ కూడా ఉంది. Thanks for watching. Thank you.